సంగారెడ్డి పట్టణం 33వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి రవీందర్ నాయక్ కౌన్సిలర్గా గెలుపుతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఇట్లా ఇన్ఛార్జ్లు ఎట్లుండాలి?
ఈరోజు 33వ వార్డు అందరు ఓటర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు 33వ వార్డు రవీంద్ర నాయక్ను అఖండమైన మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ కూడా వారికి ధన్యవాదములు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో 33వ వార్డు నుంచి రవీంద్ర నాయక్ గెలవడం జరిగింది. కాబట్టి మనకు జగ్గారెడ్డి గారు అండగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనకు అభివృద్ధిలో ప్రతిదీ కూడా ముందుంటుంది. అందరూ కూడా ఈరోజు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కాలనీ వాసులకు, సోదరులకు, సోదరిమణులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా మన 33వ తరపున ధన్యవాదాలు. మమ్మలను మీరందరూ కలిసి అధిక అఖండమైన అధిక మెజార్టీతోని రవీందర్ నాయకును గెలిపించిండ్రు. ఎల్లవేళలా రవీందర్ నాయకు మీ సేవలో ఉండి మీ అడుగుజాడల్లో ప్రతి రోడ్లు కానీ ఏమేమి హామీలు ఇచ్చిండో ఆ హామీలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాడు. మీ అందరి సహకారాలు ఇలాగే ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఏదైతే సంగారెడ్డి మున్సిపాలిటీలోని 33వ వార్డులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ప్రజల యొక్క బాధ్యతగా మేము భావిస్తా ఉన్నాం. దీని గెలుపు ప్రజలందరికీ కూడా అంకితం చేస్తా ఉన్నాం. ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా అంకితం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ గెలుపులో ప్రతి ఒక్కరు కూడా చాలా కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు, ఈ కాలనీ వాసులు చాలా మంది వాళ్ళ మనస్ఫూర్తిగా ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేసి ఇలా ఎన్ని ప్రభావాలకు గురి చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ రావాలి, నిర్మలమ్మ గారి, జగ్గారెడ్డి గారి ఆశీస్సులతో అభివృద్ధి జరగాలని ఆశతోని వాళ్ళు ఓటేసిరు. వారి ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ తప్పకుండా భవిష్యత్తులో అంజనా గారు చెప్పినట్టు ప్రతి ఒక్క వార్డుకు ఎట్లయితే గెలిచినామో, వచ్చినప్పుడు ఓట్లు అడిగినప్పుడు ఎట్లయితే వచ్చినామో తర్వాత కూడా రేపు భవిష్యత్తులో అభివృద్ధి కోసం కూడా ఇంటింటికి వచ్చి మీ అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాం.